అరే చాణక్య, చిన్న డౌట్. అందరూ అమెరికా అమెరికా అని అంటారు కదా, అమెరికాకి ఎందుకు వెళ్తారా? ఫర్ ఎగ్జాంపుల్ YOUTH ఉన్నారు కదా, ఇంజనీరింగ్ చదువుతున్నప్పుడు వాళ్ళు ఫస్ట్ అమెరికా వెళ్ళాలా లేకపోతే ఇక్కడ క్యాంపస్ ఇంటర్వ్యూలలో జాబ్ సంపాదించాలా అని ఆలోచిస్తారు. తర్వాత వాళ్ళ మమ్మీ వాళ్ళు తిట్టడం వల్లనో ఏమో జాబ్ లో జాయిన్ అయిపోతారు. ఇమీడియట్ గా అమెరికా వెళ్ళిపోతే వాళ్ళకు 21, 22 ఇయర్స్ ఉంటుంది, పర్వాలేదు. 2 ఏళ్ళు జాబ్ చేసినాక వాళ్ళకు బాగా అనిపించదు, బోర్ కొడుతుంది. సరే అమెరికా వెళ్దామని జాబ్ రిజైన్ చేస్తారు, అమెరికా వెళ్తారు లోన్ తీసుకొని. ఓ 50-60 లక్షలు బుక్క. సరే ఇంతకుముందు కాలంలో అయితే బానే ఉండేది, మరి ఇప్పుడేమో చాలా రెసిషన్ వచ్చింది అని కూడా అంటున్నారు కదా. అయినా కానీ పిల్లల్లో అమెరికా క్రేజ్ తగ్గలేదు. అక్కడికి పోయినప్పటి నుండి సరే చదువుకుంటారు కష్టపడి, జాబ్ వస్తుందా లేదా టెన్షన్, H1B వస్తుందా లేదా టెన్షన్, ఒకవేళ జాబ్ రాకపోతే ఏం చేయాలి అదొక టెన్షన్, తర్వాత ఈ లోన్ అంతా ఎట్లా తీర్చాలన్నది ఇంకొక టెన్షన్. అయినా YOUTH అంతా వెళ్తారు. నేను అందరిని ఉద్దేశించి అనట్లేదు, కొంతమందిని ఉద్దేశించే. అందరు YOUTH మళ్ళీ తిట్టుకునేరు నన్ను, కొంతమంది పిల్లలకు చెప్తున్నా. తర్వాత ఎట్లనో అట్లా H1B వస్తుంది. సరే H1B వస్తుంది, అప్పులు తీర్చుకుంటారు, లోన్ తీర్చుకుంటారు. ఈ లోపల 26, 27, 28 ఏళ్ళు వస్తాయి. అయినా పెళ్లికి రెడీ కారు. మళ్ళీ కారు కొనుక్కోవాలి, అక్కడ దేశ వెలుపు మొత్తం తిరగాలి, ఓ 2 ఏళ్ళు ఎంజాయ్ చేయాలి. ఇప్పటిదాకా చదువుకున్న 2 ఏళ్ళు 30 ఏళ్ళు వస్తాయి. కారు కొనుక్కోవాలి, ఇల్లు కొనుక్కోవాలి. ఆ ఇల్లు కొనుక్కునే టైంలోనేమో, పెళ్లి టైంలోనేమో ఇల్లు కొనుక్కుంటా అంటారు. ఇల్లు కొనుక్కునే టైంలో పెళ్లి అంటే పిల్ల దొరకద్దా? అమెరికాకు పోతే అన్ని తిప్పలే, వంట వండుకోవాలి, పనులు చేసుకోవాలి. పోనీ మస్తు సంపాదిస్తారా అంటే ఏమో మరి, ఆ లోన్లు తీర్చుకోవడానికి సగం సరిపోతుంది, తిరగడానికి మొత్తం సరిపోతుంది. కారు లోన్ తీసుకోవాలి, లీజుకు టెన్షను, లోనుకు tension, H1B tension, I-140 tension, green card tension. ఇన్ని టెన్షన్లు పెట్టుకొని ఎందుకు వెళ్తారు అమెరికాకి? ఇక్కడ ఇండియాలో మంచి మంచి జాబులు ఉన్నాయి, అన్ని మంచిగా ఉన్నాయి, టైంకు పెళ్లి చేసుకుంటారు, ఇల్లు కొనుక్కుంటారు. ఎందుకు వెళ్తారంటావు చెప్పు? ఎందుకు ఇంత క్రేజ్ ఉన్నది? నాకేం అర్థం కాదు.